Audio Jungle.
మీరందరూ కూడా చూశారు, గత ఐదు సంవత్సరాల పాలనంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులు, బూతులతో జరిగినటువంటి పాలన, దూషణలతో జరిగినటువంటి పాలన. ఆ పాలన ఫలితంగానే నూట యాభై ఒక్క సీట్లలో ఒక అంకె పోయి పదకొండు సీట్లు మాత్రమే వాళ్ళకి మిగిలినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. మరి ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే బూతులతోటి, మళ్ళీ అదే దూషణలతోటి ఇంకా ఒక పది అడుగులు ముందుకేసి, అంటే ఈవేళ ప్రజలు తనను ఓడించారనేటువంటి కక్షతోటి ఈవేళ ప్రజల మీద కూడా కక్ష సాధిస్తూ, ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే ఒక పక్కన తలరాతలను మార్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమంతో పనిచేస్తూ ఉంటే, ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి గారు మరి తలకాయల్ని తొక్కించుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. అంటే ఒక ఆయన పూర్తి ఆయురారోగ్యాలు ఇచ్చి వంద సంవత్సరాలు అంటే నిండు నూరేళ్లు బ్రతకాలి ఆనందంగా అని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటుంటే, మరి ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు గంగమ్మ జాతరలో పొట్టేళ్లుని నరికినట్లుగా రప్ప రప్ప అంటూ అర్ధాయుష్తో మరి చంపేస్తాననేటువంటి పరిస్థితి. అంటే ఇద్దరి నాయకులకి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటనేది ఈవేళ ప్రజలు కూడా అందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మీరు ఏదైతే ఇప్పుడు పేర్ని నాని గారు కానివ్వండి, లేకపోతే రాంబాబు గారు కానివ్వండి, కొడాలి నాని గారు కానివ్వండి, ఇప్పుడు వీళ్ళందరి సంగతి గత పాలనలోనే ప్రజలే బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు కూడా చూస్తూ ఉంటే ఈవేళ మహిళలు కూడా చెప్తూ ఉన్నారు, మరి ఏదైతే ఈ పేర్ని నాని గారికి వందల లీటర్ల ఫినాయిల్ నోట్లో పోసినా కూడా మురికి మాటలే ఆ నోట్లోంచి వస్తూ ఉంటాయని చెప్పి. అటువంటి వ్యక్తుల గురించి వాళ్ళు ఛానల్లో వస్తే ఛానళ్ళు మహిళలు కూడా ఛానల్ మార్చేసేటువంటి వ్యక్తులు, వాళ్ళు చూడలేక మార్చేసేటువంటి పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో అటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా మరి సమయం కూడా వృధా చేసుకునేటువంటి పరిస్థితే. ఈవేళ ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదంటారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఆయన సొంత పార్టీ కార్యకర్తలు సైతం మరి తన కార్ల టైర్ల కింద నలిగిపోయి ప్రాణాలు విలవిల్లాడుతున్నటువంటి స్థితిలో అతన్ని ఆసుపత్రికి చేర్చడం మానేసి మరి అతన్ని పక్కకు లాగి పొదల్లో పడేసి పోయారని అంటే ఆయన తత్వం ఏంటనేది మనందరికీ బోధపడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన పార్టీకి సంబంధించిన నాయకులు అంతకంటే మెరుగ్గా ఉంటారని మనం ఊహించలేనటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఈరోజు ప్రజలు కూడా ఆలోచన చేస్తూ, ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా క్లిష్టతరంగా ఉన్నటువంటి స్థితి. ఒక రకంగా చెప్పాలంటే వెంటిలేటర్ మీద ఈరోజు ఏదైతే ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి అధికారంలోకి వచ్చే సమయానికి అటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక స్థితి నుంచి ఇప్పటికిప్పుడే అంతా బాగు చేశామని చెప్పలేకపోతున్నాం. ఇప్పుడే దాన్ని ఐసీయూలోకి తీసుకొచ్చారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు తన యొక్క పరిపాలనా దక్షతతోటి. దీన్ని మళ్ళీ ఇంకా మెరుగైనటువంటి చికిత్స ఇచ్చి బాగు చేయాలి ఇంకా ఆర్థిక పరిస్థితిని. ఇటువంటి స్థితిలో ఒక పక్కన ఇంత సంక్షేమ అభివృద్ధిని ఇస్తూ ఉంటే వీటినన్నింటినీ కూడా డైవర్స్ చేయడానికే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కానీ అదేవిధంగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలు నాయకులు కానీ చేసేటువంటి పరిస్థితి. మొన్ననే మీరు చూశారు. మరి నా వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే ఎక్కడ కూడా ఒక గంజాయి బ్యాచీని, ఒక బ్లేడ్ బ్యాచీని, ఒక బెట్టింగ్ బ్యాచీని పలకరించడం కానీ ఆ వాళ్ళకి విగ్రహాలు కట్టేటువంటి సంస్కృతి దేశంలోనే ఎక్కడా చూడాల. ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే మనం చూస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత అటువంటి రాక్షసమైనటువంటి సంస్కృతి ఉన్నటువంటి పార్టీ. అందుకే మేము కూడా ప్రజల తరపున కూడా ఈవేళ ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీని అంటే ఎందుకంటే గత పది రోజుల నుంచి కూడా ఏదైతే మళ్ళీ వాళ్ళొక విధ్వంసం సృష్టించాలి, మళ్ళీ ఒక గాడిని పడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ సంక్షోభంలోకి నెట్టేయాలనేటువంటి విధంగా వాళ్ళు ఏదైతే ఎక్కడికక్కడ ఉద్రిక్తతలు సృష్టిస్తూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ సమస్యలు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఏదైతే అడుగడుగున నిన్న గుడివాడలో కానీ, మరి అదేవిధంగా నిన్న పెడనలో కానీ, లేకపోతే మచిలీపట్నంలో కానీ ఇట్లా ఎక్కడ పడితే అక్కడ రెచ్చగొట్టేటువంటి విధంగా ఏదైతే వైసీపీ నాయకులు ప్రవర్తించి మాట్లాడుతూ మరి ఆ కార్యకర్తలకు నాయకులు చేసేటువంటి తప్పులను సైతం సమర్థిస్తూ వెళ్తూ ఉన్నారో, మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అని పేరును మార్చుకొని రప్ప రప్ప పార్టీ కింద వాళ్ళ పేరు మార్చుకుంటే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచనతో కూడా ఈవేళ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి స్థితి. ఖచ్చితంగా అంతిమ విజయం, అంతిమంగా నిర్ణయం ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఒక ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, మరి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతోటి మరి ఈవేళ ఈ ఇంత అభివృద్ధిని మరి ఇంత సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి దశలో ఏదైతే ఈ యొక్క ప్రతిపక్షం తన ఉనికి కోసం ఏ రకంగా అయితే ఉద్రిక్తతను, లా అండ్ ఆర్డర్ని, సంక్షోభాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మొన్న నూట యాభై ఒక్క సీట్లో ఒక నెంబర్ పోతేనే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు ధోరణి చూస్తున్నటువంటి స్థితిలో రేపు ఎన్నికలు జరిగితే ఆ యొక్క రెండు నెంబర్లో కూడా ఇంకొక నెంబర్ కూడా వైఎస్ఆర్సీపీ పోటీ పోయేటువంటి పరిస్థితి ఉంది.